అస్సలం అయికు వరహమతుల్లా అలా రసూలిలా అమ్మాబాద్ ప్రియ విద్యార్థులారా పద్నాలుగు వందల నలభై ఆరోవ రమదాన్ ఇందులోని ఒక రోజా మనం పూర్తి చేసుకున్నాము ఈ ఉపవాసం మరియు ఇంతకుముందు మనం చేసినటువంటి తరావి మరియు ఇతర పుణ్యాల సత్ఫలితం అల్లాహోతాల మనందరికీ ప్రసాదించుగాక మరింత ఎక్కువగా ఈ పూర్తి రమదాన్ మాసాన్ని ఈమాను ఎహ్తిసాబ్తో అల్లాకు ఇష్టమైన రీతిలో అల్లాపై సంపూర్ణ విశ్వాసంతో అల్లాహతో పుణ్యాన్ని ఆశిస్తూ ప్రవక్త విధానంలో చేసేటువంటి సద్భాగ్యం ప్రసాదించుగాక ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం రమదాన్లో కూడా ఒక చాలా మంచి పుస్తకం మా జయత్తు దావోల్ ఎఫ్ ఎఫ్జిఓ జుల్ఫీ ఫారినర్స్ గైడెన్స్ ఆఫీస్ వారు సెలెక్ట్ చేశారు దాని పుస్తకం ఆ పుస్తకం పేరు వినాలనుకుంటున్నారా అదే ఇస్లామీయ జీవన విధానం ఇందులో మనం దాసులపై అల్లాహ యొక్క హక్కులు ఏమిటి అల్లాహ్ పట్ల మనం ఏ మర్యాదలు పాటించాలి మరియు ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం యొక్క హక్కులు మనపై ఏమిటి ఆయన పట్ల మనం పాటించవలసిన మర్యాదలు ఏమిటి వీటితో పాటు మానవుల్లో జంతువుల్లో స్వయం మనం మన పట్ల ఎలాంటి మర్యాదలు పాటించాలి ఏ హక్కులు ఇవన్నీ కూడా ఇన్షాల్లా తెలుసుకోనున్నాము దీనికి మీరు మరో పేరు ఇవ్వాలనుకుంటే ఇస్లామియ హక్కులు ఇది కూడా ఇవ్వవచ్చును అయితే రండి ఈ కాలసం ఏమిటి అల్లా యొక్క ఈ పుస్తక పఠనం ప్రారంభిద్దాము ప్రియ పాఠకులారా ప్రియ శ్రోతల్లారా ప్రియ విద్యార్థుల్లారా ఎక్కడ ప్రపంచంలోని ఏ మూలన ఉన్నా కానీ మీరు తెలుగు భాష అర్థం చేసుకుంటే మా కమ్యూనిటీలో జాయిన్ అవ్వండి ఇస్లాం ధర్మ సంపద ఎంత సులభ రీతిలో మీకు అందజేయడం జరుగుతుందో ఒక రెండు క్లాసులు వింటే మీరే ఆశ్చర్యపోతారు మరియు మనమందరము కూడా చనిపోయి వెంటనే అల్లాహ వద్దకు హాజరు కావలసి ఉంది గనక అక్కడ స్వర్గం మరియు నరకం తప్ప ఇక వేరే ఏ స్థలము లేదు అందులో మనం స్వర్గాన్ని పొందాలంటే ఇక్కడ ఈ హక్కుల గురించి తెలుసుకోవడం వాటిని పాటించడం తప్పనిసరి విషయం ఈరోజు మనం మొదటి రోజు అల్లాపై విశ్వాసం అనే చాప్టర్లో మొదటి భాగంలో కొన్ని విషయాలు తెలుసుకుందాము ఒక ముస్లిం అల్లాను విశ్వసిస్తాడు అన్నదానికి అర్థం ఏమిటంటే ఆ పరమ పవిత్రుని ఉనికిని నమ్ముతాడు ఆ గొప్ప మహానుభావుడే భూమ్యాకాశాల సృష్టికర్త గోచర అగోచర విషయాలు తెలిసినవాడు సర్వమునకు పోషకుడు అధికారి ఇంకా సత్య ఆరాధ్యుడు ఆయన తప్ప మరెవ్వడూ లేడు ఆ పరమ పవిత్రుడు సకల సద్గుణాల సంపన్నుడు అన్ని లోపాలకు దోషాలకు అతీతుడని నమ్ముతాడు దీనికి గ్రాంధిక మరియు హేతుబద్ధమైన నిదర్శనాలున్నాయి అవును గ్రంథిక అంటే స్వయంగా అల్లాహు తాల తన గ్రంథంలో అవతరింపజేసినటువంటి నిదర్శనాలు మరియు లాజికల్ సైంటిఫిక్ హేతుబద్ధమైన నిదర్శనాలు కూడా చాలా ఉన్నాయి రండి వాటిలో కొన్ని మీకు తెలియజేస్తాము మొదటి విషయం ఇక్కడ మనం గమనించాల్సింది నిదర్శనాలు ఆధారాల్లో అల్లాహ్ అల్లాహ్ తన ఉనికి మరియు తానే ఈ సకల సృష్టికి సృష్టికర్త పోషణకర్త అని మరియు తన నామముల గుణ విశేషముల గురించి స్వయంగా ఆన్లో తెలిపి ఉన్నాడు ఈ మొత్తం సృష్టికి సృష్టికర్త ఆ అల్లాయేనని الله يبوشين شيء ولا دني مريو آية نكو أضمن نامملو عنا لو عنا يعني سينغ الله تنا دي ويا قرآن لو تليه جيسه دو شد واندي آية سورة الأعراف لوني آية مريم يا إن ربكم الله الذي خلق السماوات والأرض في ستة أيام ఆ తర్వాత మొత్తం ఆయతిక అనువాదం వినండి ఇప్పుడు నిస్సందేహంగా అల్లా మీ ప్రభువు ఆయన ఆకాశాలను భూమిని ఆరు రోజులలో సృష్టించాడు ఆ తరువాత సింహాసనంపై ఆరుపై ఇస్తవి ముస్తవి అయ్యాడు ఆసీనుడయ్యాడు అని మనం అనువదిస్తాము ఆయన రాత్రిని పగటిపై కప్పివేస్తాడు అది దాన్ని వేగంగా వెంబడిస్తూ వస్తుంది ఇంకా ఆయనే సూర్య చంద్రులను నక్షత్రాలను తన ఆజ్ఞకు కట్టుబడి ఉండే విధంగా సృష్టించాడు అలా లహుల్ అమర్ వినండి సృష్టి ప్రక్రియ ఆయన సొంతం సృష్టి ప్రక్రియ ఆయన సొంతం అంటే ఆయన తప్ప వేరే ఎవరు సృష్టికర్త లేరు అతని సృష్టి వేరే ఎవరు భావస్వాములు కూడా లేరు ఆజ్ఞాపన ఆయన సొత్తు అంటే సృష్టికర్త ఆయనే గనక అతడు తలుచుకున్న రీతిలో ఆజ్ఞాపిస్తాడు మనం దాసులం అతని ఆజ్ఞలను పాటించడం ఇది మన కర్తవ్యం ఆలమీన్ సకల లోకాల ప్రభు అయిన అల్లాహ్ అపారమైన శుభాలు కలవాడు ఇంకా సోదర మహాశివులారా ఇలాంటి ఆధారాలు ఇంకా ఉన్నాయి ఉదాహరణకు సూరతుల్ కసస్ ఆయత్ నంబర్ ముప్పైలో చూడండి అల్లాహు అల్లాహో తాలూసలాంతో ఇలా తెలి తెలిపాడు అల్లాను సకల లోకాలకు ప్రభువును తహా సూరత్తహాయెత్ నంబర్ ఇరవైలో ముసాలి ఇస్లామిక ప్రస్తావనలోనే ఇన్నని అనల్లాహుల ఇలాహ ఇల్లా అన ఫహబుదునిసాలా తల్లిదిక్రీ నిశ్చయంగా నేనే అల్లాహ్ను నేను తప్ప మరో సత్యారాధుడు లేడు కాబట్టి నువ్వు నన్నే ఆరాధించు నన్ను జ్ఞాపకం చెయ్యటానికి నమాజు నెలకొల్పు అల్లాహ్ ఉన్నాడు అల్లాహ్ కౌనికి గురించి మరియు అల్లాహే సృష్టికర్త పోషణకర్త అతడే ఈ సర్వ విశ్వాన్ని నడిపేవాడు ఆయనే మన ఆరాధనలకు ఏకైక అర్హుడు అని ఇంకా చాలా ఆధారాలున్నాయి కొన్ని ఇక్కడ మీకు తెలుపడం జరిగింది కదా అయితే ఇక మరో విధానంలో అల్లాహు తాలా సూరతుల్ అంబియా ఆయన తొంభై ఇరవై రెండులో ఎలా తెలిపాడో గమనించండి ఒకవేళ ఈ భూమి ఆకాశాలలో అల్లాహగాక ఇతర దేవుళ్ళు కూడా ఉండి ఉంటే ఈ రెండింటిలో అరాచకం ఏర్పడేది కాబట్టి హర్ష్ సింహాసనానికి అధిపతి అయిన అల్లాహ వారు కల్పించే భాగస్వామ్య శిర్క్ విషయాలన్నింటికి అతీతుడు చాలా పవిత్రుడు ఏం తెలిసింది ఒకే ఒక అల్లా అసలైన మన ఆరాధనలకు అర్హుడు ఇక అతడు కాకుండా వేరే ఎవరైనా దేవుళ్ళు ఉంటే ఈ విశ్వ వ్యవస్థ మొత్తం పాడైపోయేది అందుకొరకే అల్లాహుతాల మాత్రమే నిజమైన ఆరాధ్యుడు అని ఇంకా ఎన్నో రకాలుగా మనకు తెలుస్తాయి అదేవిధంగా వివిధ లోకాలు మరియు రకరకాల సృష్టి ఒక సృష్టికర్త ఉన్నాడని సాక్ష్యం ఇస్తున్నాయి హేతుబద్ధమైన ఆధారం గమనించండి ఆ సృష్టికర్త అల్లాహే అంతెందుకు ఈ సృష్టిని సృష్టించింది కనిపెట్టింది నేనే అని ఆరోపణ చేసే నాదుడే ఈ లోకంలో లేడు ఉన్నాడా ఎవడైనా నేనే మొత్తం సృష్టిని సృష్టించిన వాణ్ణి ఎందుకు లేడు గనక ఎవడికి కూడా చెప్పే ఈ ఆలోచన కూడా రాలేదు అవును ఎందరో తమకు తాము తప్పుడు దేవుళ్ళుగా వాదించుకున్నారు కానీ సృష్టించడం పోషించడం విశ్వ వ్యవస్థను నడిపించడం దీని గురించి ఎవరూ కూడా ఆరోపణ చేయలేకపోయారు చేసేటువంటి చేసే అటువంటి ఆలోచన కూడా అల్లా వారికి కలగనివ్వలేదు హేతుబద్ధంగా ఆలోచించిన నిర్మాత లేనిదే నిర్మాణం ఉంది అనడం అసంభవం ఈ విధంగా ఈ గ్రాంధిక మరియు హేతుబద్ధమైన నిదర్శనాల ద్వారా ఒక ముస్లిం అల్లాయే సర్వ సృష్టికి సృష్టికర్త పోషకుడు అని పూర్వీకుల మరియు కడపటి వారి చివరి వరకు ప్రళయం వరకు వచ్చే అటువంటి ప్రతి ఒక్కరి ఆరాధనలకు సత్యమైన ఆరాధ్యుడు అల్లాహ్ మాత్రమే అని ఒక ముస్లిం విశ్వసిస్తాడు అయితే అల్లాహే సర్వ సృష్టికి రబ్ ప్రభువు అతని ఈ రబ్ రుబూబియత్తులో ఎవరూ సాటి లేరు సురేఫాతేహా బిస్మిలా తర్వాత ఆయతేముంది అల్హదులిల్లా హిరబ్లాలమీం సర్వ స్తోత్రములు సమస్త పొగడ్తలు ప్రశంసలు సర్వలోకాలకు ప్రభువు అయిన అల్లాహ్ కే చెందులు సర్వలోకాలకు ప్రభువు రబ్ కేవలం అల్లాహ్ మాత్రమే ఈ రబ్ అన్న పదంలో మూడు ముఖ్యమైన భావాలు వస్తాయి శ్రద్ధ వహించండి ఒకటి చిన్న పెద్ద ప్రతి వస్తువును సృష్టించడంలో అద్వితీయుడు అల్లాహ్ మాత్రమే అందరికి తెలియజేయండి అల్లాహు షై అల్లాహ్ ప్రతీ వస్తువును సృష్టించువాడు సూరతు ఆయత్ పదహారు రెండవది సర్వ సృష్టికి ఆహారం అందించడంలో అద్వితీయుడు అల్లాహ్ మాత్రమే కేవలం ఈ ఒక్క విషయం ఈనాటి సైంటిఫిక్ ఆధారాల ద్వారా మనం తెలుసుకోగలిగితే అక్బర్ ఎన్ని విచిత్ర విషయాలు వీడియోలు చిత్రాలు మన ముందుకు వచ్చేసాయి ఏ ప్రాణికి ఎలా తన యొక్క ఆహారం లభిస్తుంది ఏ ప్రాణికి ఎప్పుడు ఎలాంటి అతని దానికి ఆహారం అవసరమో ఏ ఏ రీతిలో అల్లాహు తాల చేర వేస్తాడో ఆ వీడియోలు చూస్తే ఎంత అల్లాహు అల్లాహ్ యొక్క గొప్పతనం అల్లాహ్ ఎంతటి గొప్ప ఉపాధి ప్రదాత అన్న విషయం మరింత స్పష్టమవుతుంది ఆ వీడియోలు సైంటిఫిక్ నిదర్శనాలు మన కళ్ళ ముందుకు రాకున్నా అల్లాహ్ ఈ విషయం చెప్పాడు గనక ఒక ముస్లిం తప్పకుండా నమ్మాలి సో ఎన్నో ఆయుధులలో ఈ విషయం ఉంది కానీ ఇక్కడ ఒక ఆయత్ ఉదాహరణగా చెప్పడం జరుగుతుంది ఆయత్ నంబర్ ఆరు సురత్హూద్ సంచరించే ఏ ప్రాణి ఉపాధి అయినా అల్లాహ్ బాధ్యతలో లేకుండా లేదు మరియు ఈ విషయం ఏంటి అల్లాయే ప్రభు ఈ విషయం ప్రతి మనిషి ప్రతి మనిషి యొక్క ఆత్మ నమ్ముతుంది సత్యాన్ని మానవ నైజం కూడా ఆయనే పోషకుడని సాక్ష్యమిస్తుంది ప్రతి మానవుడు తన అంతరంగములో ఈ విషయాన్ని గ్రహిస్తాడు ఆ విషయమే అల్లాహు తహాలా సూరతుల్ ఆయట్ నంబర్ ఎనభై ఆరు ఎనభై ఆరులో తెలిపాడు వారిని ఇలా అడుగు సప్తాకాశాలకు మహోన్నతమైన అర్ష్ పీఠానికి సింహాసనానికి ప్రభు ఎవరు ప్రవక్త కాలంలోని అబుజహు అహబు లాంటి ముశ్రీకులు ఏమన్ వారు తప్పకుండా అల్లా అని సమాధానమిస్తారు సప్తాకాశాలకు ప్రభువు అల్లాహ మాత్రమే అని అర్ష్ పీఠానికి ప్రభువు అల్లాహ మాత్రమే అని అయితే రబ్ అల్లాహేనని ముష్రికులు కూడా బహుదైవారాధకులు కూడా సాక్ష్యం ఇచ్చేవారు కానీ ఆరాధనను మళ్ళీ షిర్క్ చేసేవారు అయితే ఇక్కడ ఎవరైతే మమ్మల్ని ఆన్లైన్లో చూస్తున్నారో ఇక్కడ ఆయనే పోషకుడు అని ఏదైతే పదం వచ్చిందో ఇక్కడ భావం రబ్ ఇక రబ్ అన్నదానికి మూడవ అర్థం మొత్తం విశ్వాన్ని నడిపేవాడు తద్బీర్ ప్రతి వస్తువునకు అధికారము గల అద్వితీయుడు ఆ పరమ పవిత్రుడే అందులో మార్పు చేసే అధికారమంతా కేవలం అల్లాహకు మాత్రమే ఉంది దీనికి సంబంధించిన ఆయత్ అల్లాహు అక్బర్ ఈ ఆయత్ను మీరు శ్రద్ధగా వినండి ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలహి వసల్లం కాలంలోని ముష్రికులు సైతం అల్లాహ గురించి ఈ ఐదు విషయాలను నమ్మేవారు వారితో అడగండి ఆకాశం నుండి మరియు భూమి నుండి మీకు ఉపాధిని ఇచ్చేవాడు ఎవడు ఒకటో ప్రశ్న రెండో ప్రశ్న వికు వినే శక్తి మరియు మీ కళ్లకు చూసే శక్తి దానికి అధికారుడు ఎవడు అది ప్రసాదించేవాడు ఎవడు మూడో ప్రశ్న నిర్జీవము నుండి జీవములు ప్రాణమున్న దానిని తీసేవాడు వెలికి తీసేవాడు నాలుగో ప్రశ్న తమినల్ హై మరియు ప్రాణమున్న దాని నుండి ప్రాణం లేని దానిని వెలికి తీసేవాడు ఎవడు ఐదో ప్రశ్న ఉదబ్బిల్ అమర్ ఈ మొత్తం విశ్వంలో అన్ని రకాల ఆదేశాలు ఇచ్చి వీటిని నిర్వహించేవాడు వీటిని నడిపించేవాడు ఎవడు ఐదు ప్రశ్నలు విన్నారు కదా భూమి ఆకాశాల నుండి ఉపాధినిచ్చేవాడు మీ చెవులకు కళ్ళకు అధికారుడు జీవం నుండి నిర్జీవాన్ని ఉన్న దాని నుండి ప్రాణం లేని దానిని ప్రాణం లేని దాని నుండి ఉన్న దానిని వెలికి తీసేవాడు మరియు ఈ మొత్తం విశ్వ వ్యవస్థను నడిపేవాడు ఎవడు అని అడిగినప్పుడు ఫసయకూలూన వారు ఏమని ఇస్తారో కేవలం అల్లాహ్ మాత్రమే అని అయితే అల్లా అంటున్నాడు సత్యానికి వ్యతిరేకంగా నడవడం ఎందుకు మీరు మానుకోరు అంటప్పుడు ఈ ఐదు ప్రశ్నలకు సరి అయిన సమాధానం మీరు ఏదైతే ఇచ్చారో అల్లా ఏనని ఆ అల్లా ఏ మీ యొక్క నిజమైన ప్రభుల్ బాల్ కనుక ఈ సత్యాన్ని తృణీకరిస్తే ధిక్కరిస్తే నమ్మకుంటే ఇక మిగిలేదేమిటి మార్గభ్రష్టత్వమే ఎందుకు మీరు మార్గభ్రష్టత్వంలో పడి ఉంటారు వాహ అక్బర్ కుర్ ఆన్ ఎంత మంచిగా వివరిస్తుందండి అల్లా యొక్క ఏకత్వం గురించి ఎంత స్పష్టంగా ఎన్ని నిదర్శనాలతో ఎంత మంచి రీతిలో తెలుపుతుందో గమనించండి అల్లాహుత నాకు మీకు మనందరికీ కూడా అల్లా పట్ల విశ్వాసం విషయంలో ఏ విషయాలైతే విన్నామో వాటిని అర్థం చేసుకొని ఆచరించే నమ్మే భాగ్యం ప్రసాదించుగాక ఆ మీన్వాణా అని అల్హదు రబ్బిల్ ఆలమీన్ అసలం అయికు వరహమతుల్లా వర్త